Welcome to back to my channel. Present ఈ వీడియో వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో ఈ మళ్ళీ తుఫాన్ తర్వాత, మొన్న రీసెంట్గా వచ్చిన తుఫాన్ తర్వాత మళ్ళీ పనులు వరి కోత మిషన్లు అనేది మొదలుపెట్టారు. ఈ ఇంతకుముందు కొంచెం అనేదన్నా చేలు అనేది పడిపోకుండా ఉన్నాయి. వరి ఈ తుఫాన్ వచ్చిన తర్వాత చేలన్నీ పడిపోయేతలకి ఈ ఆర్ఎస్టలతో టూ అవర్స్ పట్టేది త్రీ అవర్స్ పడుతుంది, రెండు గంటలు పట్టేది మూడు గంటల వరకు పడుతుంది. అలాగే ఎలాగోలా రైతులు వదులుకోలేక కంటిన్యూ చేస్తూ ఈ వరి కోతలు అనేది ఈ మిషన్లతో మొదలుపెట్టారు. ఫైనల్గా రేటు కూడా లేదంటున్నారు. ఈ పడిపోవటం, ఈ రేటు లేకపోవటం, మళ్ళీ రెండో పంట కూడా ఇబ్బంది కలిగించింది. ఈ చేలన్నీ ఎండిపోయే వేదలకి విత్తనాలు మొలుస్తాయో లేదో కూడా అది కూడా డౌట్తో మళ్ళీ వాళ్ళు ఉన్నారు, అయోమయంలో ఉన్నారు. ఏదేమన్నా కానీ ఈ సంవత్సరం అనేది డెల్టా ప్రాంత రైతులకి నష్టాలే మిగిలి అని మరొకసారి అర్థమవుతుంది. ఈ మన వీడియోలో ఫైనల్గా ఈ డెల్టా న్యూస్ వాళ్ళు ఈ రైతులది ఏమేమి ఉన్నాయో అప్లోడ్ చేశాము. ఇలా ఇంకా కొంచెం ఏదన్నా ఒక టెన్ డేస్లో కంప్లీట్ అయిద్దని అంటున్నారు. ఇంకా దూర పొలాలు అనేది బాడా చేలు అనేది ఉన్నాయి. ఇంటి దగ్గర అనేది ఈ తుఫాను ముందు అనేది కంప్లీట్ చేశారు కొన్ని, ఈ మిగతా అన్నీ పడిపోయినాయి. ఎలాగోలా మళ్ళీ వర్క్ అనేది మొదలుపెట్టారు. ఈ మిషన్లు కూడా కొంచెం ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి అంటున్నారు. మొన్నటిదాకా అందుబాటులో లేవన్నారు ఈ వరి కోత మిషన్లు అనేది, ఆర్కెస్ట్రాలు అనేది. ఫైనల్లీ మనం ఈ వీడియోలోకి వెళ్దాము. మిగతా బ్యాలెన్స్ కూడా ఈ వీడియోలో చూడండి. Thank you so much అండి.
దిగుబడి కొడుతుంది బాగా.
పెడదాం పెడదాం.
బాగా గట్టిగా ఉన్నాయి ఇవన్నీ. మళ్ళీ మళ్ళీ కదా ఆరిపోయిందమ్మా.
ఇప్పుడు ఏందండి ఇన్ని మిషన్లు ఒకసారి తిరుగుతున్నాయి, కారణం ఏందండి దీనికి? ఒకటి ఒకటి నిదానంగా కోసుకోవచ్చు కదా.
గాలి గాలి వాన మాకు కొద్దిగా ఎఫెక్ట్ కొట్టి చేలు ఆరకే అన్ని మిషన్లన్నీ ఒత్తిడి అయ్యేదానికి దాని మూలన లేటు పట్టి ఇప్పుడేమో మళ్ళీ ఏదైనా ఆదులు ఆరిపోయి మిషన్ టైట్ అవిని దాని మూలాన
ఇప్పుడు ఈ నేల ఈ రకంగా ఆరిపోవటం వల్ల మినుములు మొలవు అంటారా?
మరి మినుములు మీరు మినుములు చల్లుకున్నాం. వీటికి మినుములు మలవని మాకు డౌట్ పడుతున్నాము.
మినుములు మొలవు అంటారా? అటైతే రైతులు కొంచెం ఇబ్బంది పడతారు దీనివల్ల.
ఇబ్బంది బాగా ఇబ్బందిగా ఉన్నాము. ఇప్పుడు మొన్న గాలి వాన అప్పుడేమన్నా నీళ్ళు ఇంకా మంచిదేమన్నా నీళ్ళు వెళ్ళిపోయినాయి.
మరి ఇప్పుడు మొలవ పోతే పరిస్థితి ఏంటండి?
మళ్ళీ ఆరెస్టర్లో లేట్ అయిపోయి మాకు కొద్ది బిజీ అయిపోయి మళ్ళీ ఇప్పుడు చేలో ఆరిపోయి
ఇప్పుడు ఈ మరి మినుములు మొలవ పోతే పరిస్థితి ఏంటండి? నేల ఈ రకంగా ఎండిపోయింది.
పరిస్థితి ఏంటంటే మరి ఎట్లా చేయాలో మాకు కూడా అందుపడతలేదు. దీన్ని మరి ముందర ఒకటి పంట అన్న బయట పడదామని ముందర ఒక పంట చేస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు వరి రేటు లేక, వడ్లు రేటు లేక నష్టపోయారు.
ఇక
ఈ విత్తనాలు, ఈ జల్లిన కూలీలు ఇవన్నీ ఇది కూడా నష్టమే కదండి మీకు.
అది అవుతున్నాయండి మరి నష్టమే. మరి ఇవన్నీ మరి బాగా ఇదిగా ఉంది కదా.
ఇప్పుడు ఇది చూసుకున్న తర్వాత కానీ ఇదని చేద్దామండి.
మరి ఈ నష్టాలతో
ముందర ఒక పంటని చేలు గాలి వానకు మొత్తం పడిపోయినాయండి. మొత్తం పడిపోయి చూడండి, ఇదిగో చేలు చూడండి, చేలు చూడండి ఎట్లా నాలుగు కరిచిపోయినాయో.
ఎంతెంత నష్టాలతో వ్యవసాయం చేయటం,
దీని మూలాన ఇదిగో
ఇప్పుడు ఎంతెంత నష్టాలతో వ్యవసాయం చేయటం మీకు కష్టంగా ఉందండి.
ఇట్లా గౌసిపోయినాయండి పంట అంతా ఇది ఇట్లా గౌసిపోయింది చూడండి. ఒట్లు కూడా ఎకరానికి దిగుబడి రావట్లేదు అసలు. ఇరవై బస్తాలు ఇరవై బస్తాలకు పాతి బస్తాలకు అట్లా అయిపోతుంది అనమాట మొత్తం. ఇది మరి పండించినప్పుడు అది దానికి రేటు లేక రేటు లేక దానికి అందతల్ల మాకు ఇప్పుడు ఈ ఆర్ఎస్ ఖర్చులు అదే అది అట్లా ఇదిగో మొత్తం గౌసిపోయినాయండి.
ఈ ధాన్యం రేటు కూడా అనుకూలంగా లేదు. ఉన్న రేటును మధ్యలో దళారులు తినేస్తున్నారు.
ఇదిగో చూడండి, ఇదిగో అసలు ఎట్లా అయిపోయింది ఇవన్నీ గౌసిపోయినాయి మొత్తం. గౌసిపోయి పంటలు దిగుబడి ఇక తొప్పలేసిపోయినాయి గాలి వాన అన్ని.
అదే అదేలేండి. పైరు ఎండిపోయింది, నేల ఎండిపోయింది, రెండో పంట విత్తనాలు మొలవకుండా
అప్పుడు మరి నీళ్ళు ఉంటేనేమన్నా అది కూడా పనికిరాదని నీళ్ళు బయటకు పంపించేసాం చేలు. మరి అది దాన్ని తీసుకుంటానికి ఏమన్నా మరి చేలు ఎండిపోయి ఆరెస్టులు దీని మూలం టైట్ ఇప్పుడు వస్తున్నాయి.
ఇప్పుడు విత్తనాలు మొలవటం కష్టంగా ఉంది. మరి
నిన్న ఇవాళ కావాలి ఆరెస్టులు బాగా అందుతున్నాయి మాకు.
ఇప్పుడు విత్తనాలు మొలవకపోతే పరిస్థితి ఏందండి ఇది?
పరిస్థితి ఏం లేదండి. మరి చూసి మరి దాన్ని ఆలోచించుకుని మళ్ళీ ఏదన్నా దున్నుకుని మళ్ళీ ఏం చేయాలా, మరి దున్నుకోవాలన్నా కానీ వాటర్ లేదు, మళ్ళీ మళ్ళీ అదనపు ఖర్చు అట్లా ఉందండి మొత్తం.
మళ్ళీ అదనపు ఖర్చు,
అందుకనే ఇలా నిన్న ఇవాళ కొంచెం ఆరెస్టులో దొరుకుతున్నాయి రైతులకి కొద్దిగా.
వ్యవసాయం పూర్తిగా దండగగా ఉంది.
అట్లా గాలివాన మాకు దెబ్బ కొట్టిందండి మొత్తం.
మరి వేరే ఆధారం ఏమైనా ఉందండి వ్యవసాయం కాకుండా?
ఏం లేదండి మాకు ఏరే ఆధారం ఏం లేదు, ఇక ఇదే ఆధారం.
మరి చంద్రబాబు రెండు ఆవులు కొనుక్కోమంటున్నాడు కదండి, పాల వ్యాపారం పెట్టుకోమంటున్నాడు.
అంటే మరి దాన్ని బట్టి పరిస్థితి బట్టి వానాకాల పాల వ్యాపారం పెట్టుకుని పొలాలు ఏం చేయమండి మరి మరి పొలాలు చేసి మరి ఎట్లాగో చెబుతున్నాడంటే దానికి తప్పులేదు, దానికి అనొచ్చు.
మరి ఆయన అట్లా చెబుతున్నాడుగా.
దానికి దీన్ని దాన్ని చూసుకుంటేనే మనకి కొంచెం రేటు గిట్టుబాటు ఉంటేనంటే కనీసం మాకు ఇట్లా చేలో అయితే మీకు ఆర్ఎస్లో దాన్ని ఏమో వాళ్ళు శాతం చూసుకుంటే పంటలు అందరయ్యే వాళ్ళు రకరకాలు చేస్తున్నారు.
గవర్నమెంట్ గవర్నమెంట్ కొన్న ధాన్యం కొనట్లేదు.
వాళ్ళు గవర్నమెంట్ కొనమని చెప్పింది పదిహేడు వందల ఎనభై రూపాయలు, పదిహేడు వందల అరవై రూపాయలు అని చెబుతుంది, డెబ్బై రూపాయలని. అయ్యి ఏమైనా అందరూ అవతలేదు దానికి డెబ్బై ఐదు కిలోలు బస్తా
డెబ్బై ఐదు కేజీలు బస్తా వాళ్ళు అందరి దగ్గర కొంటల్లా.
అందరి దగ్గర కొంటలా. చూడండి నాలుగు ఆర్ఎస్లో ఇవన్నీ మా తమ్ముడు మా శ్రీహరి మాయి ఇవన్నీ మొత్తం ఇవన్నీ మొత్తం గేదెలు ఇప్పుడు అందరం అందరం కలిసి ఒక రోజు అది మొత్తం ఆరు నాలుగు ఆర్ఎస్లు తిరుగుతున్నాయి.
ఇప్పుడు రాజకీయ రాజకీయ నాయకుల ప్రభుత్వంలో వాళ్ళ అన్నదండలు ఉండాలా కొంటున్నారు ధాన్యం.
అట్లా జరుగుతుంది. అసలు ఏదో ముందర దిగుబడి తగ్గిపోయింది గాలి వాళ్ళ మొన్న రేటు కనీసం మాకు రైతుకు ఆడు ఏ రోజు చేసుకోకుండానే కొద్దిగా మాకు ఒక పదిహేను వందలన్నా పదహారు వందలన్నా ఉంటే కొద్దిగా బయటపడతాము.
అదేరా
అట్లా ఏ రోజు చెబుతున్నారు, మీరు చెబుతున్నారు, చెప్పిన దాన్ని బట్టి అక్కడేమైనా అన్ని దాన్ని సెలక్షన్ అవుతల్లా.
ఇప్పుడు పది
ఈ ఒళ్ళు ఏమైనా బాగోక వాళ్ళు ఏమైనా ఎత్తుకోవట్లా, కొన్ని ఒళ్ళు
డెబ్బై ఐదు డెబ్బై ఐదు కేజీలు బస్తా పదిహేడు వందల తొంభై అంటున్నారు, కానీ కొంటల్లా.
కొంటలా కొంటున్నారు.
బయట బయట వ్యాపారస్తులు పదమూడు వందల యాభై కొంటున్నారు.
కొన్ని బాగా ఆరుదల అయ్యి ఆరుదల అయితేనే పనికి రావట్లేదు. అది అది పదమూడు వందల యాభై పద్దెనిమిది వందల రూపాయలు కొంటున్నారు బో బోకర్లు.
కొంటే
చూడండి ఇలా ఆరెస్టులు చూడండి, ఇదిగో నాలుగు మా మా శ్రీధర తమ్ముడు, శ్రీగారి తమ్ముడు, నాయి మొత్తం అన్నీ అదిగో బళ్ళు చూడండి మొత్తం చూడండి, ఇవన్నీ బళ్ళు కూడా ఇబ్బంది అయినాయి మొత్తం.
వీటన్నిటికి బాడిగలు, మిషన్ ఖర్చులు ఇవన్నీ దండగా.
బాడీలు ఇట్లా వచ్చేసి ఇట్లా చూడండి కాడి అరెస్ట్ తాటలే.